మైసూర్లో కొలువై ఉన్న Chamundi Devi శక్తిపీఠ విశిష్టతను తెలియచేయండి గురువుగారు.
చాముండా క్రౌంచపట్టణే. ఆ అమ్మవారు సాధారణంగా పవిత్రమైనటువంటి దేవతలందరూ కూడా నన్ను పెద్ద పెద్ద నదీ క్ష నదీ తీరములలో, క్షేత్రములలో, అంటే ఒక ప్రసిద్ధమైనటువంటి ప్రదేశంలో, అంటే ఎక్కువగా పర్వతముల మీద మరి వాళ్ళు మనకి అవతరిస్తూ ఉంటారు. ఆ విధంగా క్రౌంచ పర్వతము, ఆ పర్వతము పేరు చాముండా హిల్స్ అని ఇప్పుడు అంటూ ఉంటారు. అమ్మవారు ఆ పర్వతం మీద వెలసింది. ఆవిడే చాముండా చండికా స్వరూపిణి. కాబట్టి ఆవిడ సాక్షాత్తు మరి మంచివాళ్ళు పడేటువంటి ఇబ్బందులను, అంటే మంచి మీద చెడు పెత్తనం చెలాయిస్తూ ఉంటే ఆ చెడు చేసే పెత్తనాన్ని పోగొట్టి చెడును నిర్మూలించి మంచివాళ్ళని కాపాడింది. ఆ యొక్క అమ్మవారి యొక్క అటువంటి లీలా విశేషములను చండీ సప్తశతి అనేటువంటి గ్రంథము మహిషాసురుల్ని, శుంభ నిశుంభాదులి అనేక మంది రాక్షసులను సంహరించి ప్రపంచం మొత్తాన్ని ఆనాటి కాలంలో అనేక మందిని మంచి వాళ్ళందరినీ కాపాడింది భూమి మీద. అందుకని ఆవిడకి చాముండా అనేటువంటి పేరు వచ్చింది. ఆ చాముండాదేవి ప్రస్తుతం మైసూరు నగరం, మైసూరు ప్రాంతం, మైసూరుకు ఊరు బయట ఆ పర్వత శిఖరం మీద అమ్మవారు అవతరించింది. కాబట్టి ఆ అమ్మవారు ఆ యొక్క శక్తిపీఠ రూపంలో అమ్మవారి యొక్క ఒక శరీర భాగం పడింది. అక్కడ సంపూర్ణమైన శక్తిగా ఆవిడ మరి ఉద్భవించింది. అక్కడ ఎప్పటికీ కూడా ఉన్నది. ఈ భూమండలం ఉన్నంత మరకు వరకు కూడా ఆ శక్తి పీఠములన్నీ కూడా చక్కగా అక్కడక్కడ విరాజిల్లుతూ, అంటే ఇన్ని చోట్ల ఎందుకంటే ఎక్కడో భారతదేశంలో మధ్యలోనో ఉందనుకోండి, దూరం నుంచి ఉన్నవాళ్ళు దగ్గరికి రాలేకపోతారు. కాబట్టి వారి మరి అన్ని చోట్ల పద్దెనిమిది చోట్ల అమ్మవారు ఉద్భవించింది అన్నమాట. కాబట్టి ఓం చాముండాదేవ్యై నమః అని అమ్మవారిని ప్రార్థిస్తే, షోడశోపచార పూజ చేస్తే ఆ చాముండాదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం మరి మనకి కలుగుతుంది.